గాంధీ నాయకత్వంలో స్వాతంత్ర ఉద్యమం జరిగిందని, ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా వంటి ఘటనలు దేశ స్వాతంత్రానికి బాటలు వేశాయని, స్వతంత్రం కోసం ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేశారని మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గుర్తు చేశారు. రాష్ట్రంలో సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతున్నాయన్నారు. రైతులకు రుణమాఫీ ఇప్పటికే 2 దఫాలుగా చేశామని, మూడో దఫా కూడా మరికొంతమంది రైతులకు రుణమాఫీ చేయనున్నట్లు తెలిపారు. యాదాద్రి భువనగిరి జిల్లాలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. భువనగిరి పట్టణంలోని ప్రభుత్వ కళాశాల మైదానంలో నిర్వహించిన వేడుకల్లో జాతీయ జెండాను శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఆవిష్కరించారు. కార్యక్రమంలో MP Chamala Kiran Kumar Reddy, MLC Teenmar Mallanna, MLA Kumbham Anil Kumar Reddy పాల్గొన్నారు. శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. అనంతరం ఆయన జిల్లా ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. జిల్లాలో ఉత్తమ ప్రతిభ కనబర్చిన ఉద్యోగులకు ప్రశంసా పత్రాలను అందజేశారు. స్వతంత్ర సమరయోధులను సన్మానించారు. పాఠశాల విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను అలరించాయి. జిల్లాలో జరిగిన ప్రగతి నివేదికను గుత్తా సుఖేందర్ రెడ్డి చదివి వినిపించారు. మహాలక్ష్మి పథకం కింద జిల్లాలో 61 లక్షల మంది మహిళలు ఉచిత బస్సు ప్రయాణాన్ని వినియోగించుకున్నారని అన్నారు. గృహజ్యోతి పథకం 1,40,000 మంది వినియోగదారులు అందుకున్నట్లు చెప్పారు. జిల్లాలోని 6 మున్సిపాలిటీలలో డంపింగ్ యార్డును నిర్మిస్తున్నామని, 4 చోట్ల పూర్తయినట్లు వివరించారు. నేతన్నకు చేయూత పథకం కింద 11,000 చేనేతలకు 44 కోట్ల రూపాయలు పొదుపు ఖాతాల్లో నగదు జమ చేసినట్లు వెల్లడించారు.
చేసి మలిదశ స్వాతంత్ర ఉద్యమానికి నాంది పలికారు. గాంధీజీ నేతృత్వంలోని జరిగిన ఖిలాఫత్ ఉద్యమం, రెండో రౌండ్ టేబుల్ సమావేశాలు, ఉప్పు సత్యాగ్రహం, సహాయ నిరాకరణ, స్వదేశీ ఉద్యమం, క్విట్ ఇండియా ఉద్యమం వంటి కీలకమైన ఘట్టాలు భారత స్వతంత్రానికి బాటలు వేశాయి. తనకంటూ స్వార్థము, లాభాపేక్ష లేని గొప్ప నాయకుడిగా దేశం కోసం తన ప్రాణాలను సైతం త్యాగం చేసినటువంటి మహనీయుడు భారత జాతిపిత మహాత్మా గాంధీ. అహింస, సత్యాగ్రహం మార్గాల ద్వారా మహాత్మా గాంధీ చేసినటువంటి ఉద్యమాలకు స్ఫూర్తిగా Martin Luther King, Nelson Mandela వంటి పోరాట యోధులు మొదలు బరాక్ ఒబామా వరకు ఎందరో గాంధీ వాదులుగా ప్రపంచ ప్రఖ్యాతి గాంచినారు.